రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 4, 2025. Welcome to my channel. My channel మీద ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మరియు గుర్రంకొండ టమాటా మార్కెట్లో రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా ములకలచెరువు టమాటా మార్కెట్లో ఇక్కడ లెవెల్ బాక్సు, 24 కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 170 రూపాయల దాకా అమ్మారు, ఒక లాట్ అమ్మారు. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 130, 120, 140 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే గుర్రంకొండ టమాటా మార్కెట్లో రేట్ల పరంగా చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 200 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 160, 170 దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 20 రూపాయల నుంచి 30, 40 రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ రేట్ అనేది రోజు రోజుకి చాలా డౌన్ అయిపోతున్నాయి. జ్యూస్ కాయలకే మంచి డిమాండ్ ఉంది, మంచి కాయలకైనా లేదు. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.